నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా రాజగోపాల్ రెడ్డి గారికి revanth reddy గారికి మధ్యలో జరుగుతున్న ఒక యుద్ధంపై పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. వీటన్నిటిపైన మనం మాట్లాడదాం. మనం ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. ఒక యూత్ అంటే యూత్ ఫర్ బెటర్ సొసైటీ అని, యూత్ ఫర్ బెటర్ ఇండియా అని సమాజంలో ఇట్లాంటి వ్యక్తులు కూడా ఉంటారా అనేటట్టు యూత్లో ఇలా చాలామంది డబ్బులుంటే తాగుదాం, తిందాం, లేకపోతే డబ్బుల కోసం ఎంత అడ్డమైన గడ్డి తినే రోజులలో బెటర్ సొసైటీ కోసం, బెటర్ ఇండియా కోసం నేను పనిచేస్తున్నాను. ఒక యువకుడు ఆల్రెడీ ఒక కంపెనీలో జాబ్ చేస్తూ అందులో సంతృప్తి లేక నేను మన సొసైటీలో మంచి బెటర్ సొసైటీ చేయడానికి నా వంతు కృషి చేస్తా అని చెప్పేసి ఆయన మరి పెద్ద మొత్తంలో అన్ని ఛానళ్ళల్లో వాయిస్ వినిపిస్తున్నాడు. ఒక ఉద్యమాన్ని మొదలుపెట్టిండు, ఒక ఆర్గనైజేషన్ పెట్టిండు. ఆ యువకుడి పేరు శ్రీనివాస్, ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు. వీటన్నిటిపైన మాట్లాడదాం. శ్రీను నమస్తే.
నమస్తే అన్న.
చెప్పు, అసలు ఏంది నీకు జాబ్ ఎందుకు బంద్ చేసినావు, మరి ఇల్లు ఎట్లా నడుస్తుంది, అసలు నీ నేపథ్యం ఏంది, నీ గురించి నీ గురించి.
నేను నేను స్కూల్ వరకు ఊర్లో చదువుకున్నా. ఇంటర్ వచ్చేసి చౌటుప్పల్ మా లోకల్ ఏరియాలో చదువుకున్నా. డిగ్రీ వరకు హైదరాబాద్కి వచ్చి దిల్సుఖ్నగర్లో కంప్లీట్ చేసిన. ఆ తర్వాత ఎంఏ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చేసిన. ఆ తర్వాత అంటే నేను చదువుకున్న నేపథ్యంలోనే, చదువుకున్న క్రమంలోనే youth for better India, youth for better సొసైటీలో ఆర్గనైజేషన్లో పనిచేసిన.
ఏ ఊరు మీది?
మాది చిట్యాల మండలం, నల్గొండ జిల్లా, ఏపూర్ విలేజ్.
అయితే ఇప్పుడు మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
అంటే వ్యవసాయం.
ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు ఒక మూడు ఎకరాలు ఉంది.
ఏం పండిస్తారు?
పత్తి ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ట్రెండింగ్ అంతా పత్తి, పత్తి పండిస్తాం. వ్యవసాయం. మా నాన్న గొర్రెలు కాపరి, గొర్రెలు ఉన్నాయి మాకు.
ఇప్పుడు ఉన్నాయా? ఎన్ని ఉంటాయి?
నేను కురుమ సామాజిక వర్గానికి చెందిన బీసీ.
ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
గొర్రెలు ఇప్పుడు ఒక యాభై గొర్రెలు ఉంటాయి మాకు.
రైట్. మరి ఇప్పుడు జాబ్ బంద్ చేసినప్పుడు అమ్మ నాన్న ఏమనలేదా?
అనలేదంటే డెఫినెట్గా అంటే నేను నా నాకు ఒక థర్టీ ఫైవ్ వచ్చేది, థర్టీ ఫైవ్ thousand ఖచ్చితంగా అంటారు కదా.
ఎంత వచ్చేది శాలరీ దాంట్లో? థర్టీ ఫైవ్ థౌసండ్ వదులుకున్నందుకు అమ్మ నాన్న ఏమనలేదా?
ఎందుకంటే నాకు మొదటి నుంచి కూడా సామాజిక స్పృహ ఉన్నాను. ఎంతో కొంత సొసైటీలో కొంచెం మన వాయిస్ వినిపించాలి, సొసైటీకి ఎంతో కొంత మనం ఇవ్వాలన్న ఆలోచన ఉన్నాను. సో నేను జాబ్ చేస్తున్న క్రమంలో ఎక్కడ కూడా ఇమడలేకపోయినా. నాలుగు గోడల మధ్యలో కంప్యూటర్ ముందు పనిచేయాలంటే నా వల్ల కాలే. డెఫినెట్గా మనలాంటి వాయిస్ ఈ సొసైటీలో ఉండాలి. దానికి ఆల్టర్నేటివ్గానే ముందుగా నేను ఒక బిజినెస్, చిన్న బిజినెస్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకుని నేను ఖచ్చితంగా దాన్ని బయటకు వచ్చి ఈరోజు నేను వాయిస్ ఇవ్వ ఇవ్వాలనుకున్న వాయిస్ నేను ఇవ్వగలుగుతున్నాను. సో అట్లా ఫైనాన్షియల్గా నాకు ఒక సపోర్ట్ ఉంది. ఫైనాన్షియల్గా అంటే నేను చిన్న బిజినెస్, అది పెద్ద బిజినెస్ కాదు, అది కూడా కొత్త బిజినెస్. నేను ఈ సొసైటీ కోసం పనిచేయాలని చెప్పేసి ఎంతో కొంత మన వాయిస్ ఈ సొసైటీకి అందియాలి, మనకున్న ఆలోచనలు బయటకు తీసుకురావాలన్న ఆలోచనతో నేను ముందుకొచ్చి పనిచేసా పనిచేయడం జరుగుతుంది.
రైట్. ఇప్పుడు మన టాపిక్లోకి వస్తే, అయితే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి revanth reddy ఇష్యూ నడుస్తుంది.
అవునన్న, అవును
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారికి మరి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఒక ఇష్యూ జరుగుతుంది.
అవును నడుస్తుంది.
ఇప్పుడు మీరు revanth reddy అంటుండే ఒక కుటుంబంలో అందరికి ఇవ్వడం కుదరదు, ఒక జిల్లాలో అందరికి ఇవ్వడం కుదరదు, ఒక కులం కానీ కుటుంబం కానీ ఇట్లా కుదరదు, జిల్లా కానీ కుదరదు అంటారు. మీరేం చెప్తారు?
కానీ కుదరదేందన్న, రాజగోపాల్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చేటప్పుడు ఏం చెప్పారు వీళ్ళు? ఏం చెప్పారన్న? మంత్రి పదవి ఇస్తాం, ప్రభుత్వం రాబోతుంది, మేము మంత్రి పదవి ఇస్తామని చెప్పి తీసుకొచ్చారు. ఆయన రావడం వల్లనే తుంగతుర్తే కానీ, నకరికల్లే కానీ, మునుగోడే కానీ, ఆలేరే కానీ, భువనగిరే కానీ ఐదు కాన్స్టిట్యున్సీలు ఆయన కేవలం ఆయన రావడం వల్లనే గెలిచినాయి కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లాలో. ఖచ్చితంగా ఆయన ఇంపాక్ట్ అనేది రాష్ట్రం మొత్తం మీద ఉంది. కానీ నల్గొండలో మాత్రం ఐదు కాన్స్టిట్యున్సీలు, ముఖ్యంగా ఒక్క సూర్యాపేట ఒక్కటే సింపుల్గా చిన్న తక్కువ మెజార్టీ తోటి పోయింది. అంటే ఆరు కాన్స్టిట్యున్సీలోనే ఖచ్చితంగా ఆయన గెలిపించుకోగల కెపాసిటీ. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే సరే మనమందరం నిరుద్యోగులు, యువకులు, మేధావులు పనిచేయడం ఒక ఎత్తు అయితే ఆ టైంలో రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి రావడం కీ రోల్. ఆయన వచ్చిండు కాబట్టి ఈరోజు నా గద్దెనెక్కి ముఖ్యమంత్రి అయిన తప్పితే, అరే ప్రామిస్ చేసిండ్రు. ఇప్పుడు ఆయన ఊరికే అడుగుతలేడు కదా, ఇప్పుడు కావాలని అడుగుతలేడు కదా. ప్రామిస్ చేసిర్రు ఫస్ట్ టైం, సెకండ్ టైం ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో చేసిర్రు. భువనగిరి చామల కిరణ్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి నిలబడ్డప్పుడు మరి రాజగోపాల్ రెడ్డి ఇంటికి పోయి ఎందుకు అడుక్కున్నారు? ఎందుకో రెండు గంటలు మీటింగ్ పెట్టి మాట్లాడుకున్నారు. నీకు అంత దమ్ముంటే నువ్వు గెలిపించుకోవచ్చు కదా. అప్పుడు కూడా మళ్ళీ ప్రామిస్ చేసిర్రు ఏమని, అన్నా ఈసారి మళ్ళీ గెలిపించుకోండి రా, నీకు మంత్రి పదవి ఖచ్చితంగా ఖాయంగా ఉంది, రెడీగా ఉంది, ఇస్తామని చెప్పేసి. అంటే రాజగోపాల్ రెడ్డి లాంటి నాయకుడినే మాటలు చెప్పి మోసం చేస్తున్నారంటే మనలాంటి వాళ్ళు ఎంత అన్నా, నిరుద్యోగులు ఎంత, మేధావులు ఎంత, మనలాంటి వాళ్ళు ఎంత చెప్పు. ఆ రేవంత్ రెడ్డికి స్వయంగా మహేష్ కుమార్ గౌడ్ గారే చెప్పారు, మాకు హామీ ఉంది, మేము సామాజిక అంశాల మీద ఇవ్వలేకపోతున్నామని. మొన్నటి మొన్న టీవీ నైన్ ఇంటర్వ్యూలో మళ్ళీ భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు సీఎం గారు కూడా చెప్పారు, మేము కొన్ని సామాజిక వర్గాల అంశం మీదనే ఇవ్వలేకపోతున్నాం, వాళ్ళకి హామీ ఉంది, ఆ మీటింగ్లో నేను కూడా కూర్చున్నా అని చెప్పిండు ఆయన. సరే సామాజిక అంశమే మీకు పరిగణ పరిగణలోకి తీసుకుంటే నేను ఒకటి అడుగుతున్నా, నేను ఒకటి అడుగుతున్నా
ఒక కుటుంబంలో ఆల్రెడీ అలా వెంకటరెడ్డి అని వాళ్ళ అన్నకు ఉంది, మళ్ళా ఒక కుటుంబంలో మళ్ళీ ఇవ్వడం అవసరమా? లేదంటే ఆల్రెడీ నల్గొండ జిల్లా నుంచి రెండు మంత్రి పదవులు ఉన్నాయి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి ఇప్పుడు ప్రజెంట్.
రెండు కాదన్నా మూడు
మరి ఇది ఆల్రెడీ రెండు ఇచ్చినాం కదా, మళ్ళీ ఎందుకు ఇవ్వాలి అని అంటే ఏం చెప్తారు?
మరి ఖమ్మంలో ఎన్ని ఎంతమందికి ఇచ్చిరన్నా? ముగ్గురు ఉన్నారు ఖమ్మంలో, నల్గొండలో ఇద్దరు ఉన్నారు. సరే ఒకే కుటుంబంలో ఇద్దరని అంటే revanth reddy కుటుంబంలో నాలుగు పోస్టులు ఉన్నాయన్న.
ఒక్కటే కదా,
నాలుగు ఉన్నాయి. తిరుపతి రెడ్డి, కొండల రెడ్డి, కృష్ణారెడ్డి.
వాళ్ళకేమున్నాయి?
మున్సిపల్, ఇప్పుడు రేవంత్ రేవంత్ రెడ్డి దగ్గరనే మున్సిపల్ శాఖ ఉండే, విద్యాశాఖ ఉండే, నెక్స్ట్ హోంశాఖ ఉండే, ఆయన ముఖ్యమంత్రి పదవి ఉండే.
ముఖ్యమంత్రి ఆయన దగ్గర పెట్టుకొని
ముఖ్యమంత్రి ఆయన దగ్గర పెట్టుకొని ఈ మూడు అలా బ్రదర్స్కి ఇచ్చుకున్నాడు. ఆయన కుటుంబంలో నాలుగు ఉన్నప్పుడు ఇలా కుటుంబంలో రెండు ఉంటే తప్పేంది? అరే తప్పు అనేది కుటుంబంలో రెండు అనే అంశం ఇప్పుడు ఎందుకు తీస్తున్నారు మీరు? ఇప్పుడు తీయాల్సిన అవసరం ఏముంది? మీకు హామీ ఇచ్చే ముందు మీకు తెలియదా వెంకటరెడ్డి గారికి మంత్రి పదవి ఉందని తెలుసు కదా. సరే ఆయనకు తీసుకొచ్చే ముందు అధికారంలో రాకముందుకు ఇచ్చారంటే వెంకరెడ్డి గారికి ఇస్తారని తెలుసు, తెలిసినా కూడా నీ మరి అలా తమ్మునికి ఎందుకు హామీ ఇచ్చారు? హామీ ఇచ్చి ఎందుకు మోస మోసం చేస్తున్నారు?
నువ్వు ఒక బీసీ కుర్మ, మరి నువ్వు ఒక రెడ్డికి సపోర్ట్ చేస్తున్నావు అని అంటే ఏం చెప్తావు?
ఎస్, నేను బీసీ కుర్మ సామాజిక వర్గానికి చెందినాను. కేవలం అన్న వ్యక్తిత్వం, రాజగోపాల్ రెడ్డి గారి వ్యక్తిత్వం తీసుకోలేము. ఈరోజు ఎంతో కొంత మీరు సపోర్ట్ చేస్తున్నారు, నేను సపోర్ట్ చేస్తున్నా ఒక బీసీ బిడ్డగా, ఒక ఓసీ సామాజిక వర్గానికంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన బాగుంటే ఆయన కొన్ని వందల మంది కుటుంబాలకు సహాయం చేసిండు, కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడిండు.
నిజమంటారా? నిజమంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న
ఇప్పుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టేమని అంటే చేస్తే ఒకరిద్దరికి చేయొచ్చు,
నేను చూపిస్తాను. నేను ఇప్పుడు మీరు ఛాన్స్ ఇస్తా, నేను నేను లైవ్లో ఒక అబ్బాయి తీసుకుంటా, చౌటుప్పల్ మండలం తంగడిపల్లి గ్రామం, దాసరి వెంకటేష్ అబ్బాయి.
ఏదో ఒకరిద్దరికి చే
ఇక ఆయన చనిపోయే స్టేజ్లోనే ఉండే, వాళ్ళ అమ్మ నాన్న కూడా వదిలేసుకున్నారు. ఇక్కడ లోకల్లోనే ఇక ఎల్బీ నగర్, హయత్ నగర్ ఈట ఇక్కడనే ఒక మూడు నాలుగు లక్షలు అప్పు చేసి చూయించారు. బతికే స్టేజ్లో లేడు. ఆ టైంలో ఆయన చూసిండు. సరే అక్కడ ఉన్న వాళ్ళు చూసి చెప్తే ఆ పిల్లగాన్ని కార్పొరేట్ ఆసుపత్రి, ఏది అపోలో హాస్పిటల్, మనం అది చూడ్డానికి కూడా మనం పోనే పోం, అంత హైయెస్ట్ పెద్ద రిచ్ ఉన్న వాళ్ళే పోతారు.
అవును అవును, అది పెద్ద రిచ్ ఉన్న వాళ్ళకి పోతారు.
అలాంటి ఆసుపత్రుల్లో రెండు సార్లు ఆపరేషన్ చేయించి దాదాపు ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు అన్న. ఎస్సీ బిడ్డ, ఎస్సీ బిడ్డ తను ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టుకొని ఆపరేషన్ సక్సెస్ చేయించి ఈరోజు కాలేజీకి పోయి మంచి తిరుగుతూ ఉన్నాడు. చనిపోయే స్టేజ్ నిజం హండ్రెడ్ పర్సెంట్.
నిజమంటున్నావా? మాట్లాడిస్తావా?
నేను మాట్లాడినా ఇప్పుడు మళ్ళీ ఒకసారి లైన్లో తీసుకుంటా.
ఒకసారి చేయి, లైన్లోకి ట్రై చేయి, ట్రై చేయి.
దాసరి వెంకటేష్, ఇలాంటివి ఎన్నో ఉన్నాయన్న, వందల కుటుంబాలు. అదేవిధంగా జనగామలో కోమటిరెడ్డి సుశీలమ్మ వాళ్ళ అమ్మగారి పేరు మీద ఆరు ఎకరాల్లో పదమూడు కోట్లతోటి ఇంద్రభవనం కట్టినట్టు కట్టిండు. అందులో హాస్పిటల్ ఉంటుంది, ఆడిటోరియం ఉంటుంది, డైనింగ్ హాల్ ఉంటుంది. ఒకసారి మీరు చూస్తే ఇంద్రభవనం అన్నట్టు ఉంటుంది. ఈ రోజుల్లో సొంత
అట్లాంటి ఏం చేయలేదని చలమల కృష్ణారెడ్డి, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి వాళ్ళిద్దరు కూడా ఆయన అసలు ఏమీ చేయలేదు, ఎవరో ఒకరిద్దరు చేస్తే చేసినాడు అంత ప్రచారమే.
అపోజిట్ పర్సన్స్ ఎవరైనా చెప్తారు నా పోదాం జనగానికి పోదాం, జనగానికి పోదాం, ఛాలెంజ్ ఇప్పుడు పోదామా?
ఛాలెంజా?
ఈ కెమెరాతో ఎట్లా పోదాం?
ఇప్పుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి చలమల కృష్ణారెడ్డికి ఛాలెంజ్ ఇస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేస్తా ఉందన్న, అది వాస్తవం. అది కూడా ఎప్పుడంటే ఇక్కడ ఆయన గొప్పతనం విషయం, గొప్పతనం ఏం మాట్లాడుకోవాలంటే అందరూ అధికారంలో ఉన్నప్పుడు చేస్తారు, అంటే ఆయన ఎమ్మెల్యేనో ఎంపీగా ఉన్నప్పుడు చేస్తారు. ఆయన ఎంపీగా ఓడిపోయిన టైంలో అది చేసిన పదమూడు కోట్లతోటి ఆరు ఎకరాలలో ఇవాళ ఇవాళనే అంత అందరు వృద్ధిలో ఉంటారు.
అంటే ఇప్పుడు అంత వృద్ధులు ఉంటారు దాంట్లో,
ఇవాళ రేపట్ల ఎట్లుందంటే ఇవాళ రేపట్ల సొంత తల్లిదండ్రులకి అన్నం పెట్టడానికి ముందుకు రారు కొడుకులు, చాలామంది వదిలేసిపోతున్నారు.
అనాథలు అభాగ్యులు ఉంటారేమో. అవును,
అలాంటిది అపశుభం తెలియని వాళ్ళని తల్లి వేరే వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొచ్చి వాళ్ళకు ఒక పదమూడు కోట్లతో ఒక ఇంద్రభవనం కట్టించి అన్నీ ఉంటాయి.
వేరే వాళ్ళ తల్లిదండ్రులు.
హాస్పిటల్ ఉంటుంది, డాక్టర్లు ఉంటారు, అంబులెన్స్లు ఉంటాయి, ఆడిటోరియం ఉంటుంది, డైనింగ్ హాల్ ఉంటుంది, బెడ్స్ ఉంటాయి.
నువ్వు చూసినట్టే చెప్తున్నావు ఏంది?
హండ్రెడ్ పర్సెంట్ చూసిన, నా విజిట్ చేసిన చేసిన జనగాంలో ఉంటుంది, ఆరు ఎకరాల్లో ఉంటుంది.
అవునా?
ఖచ్చితంగా
నువ్వు మళ్ళీ నేను ఛానల్ కెమెరా ద్వారా వస్తా, లేకపోతే
హండ్రెడ్ పర్సెంట్ పోదాం, ఇప్పుడే పోదాం, ఇప్పుడే బుక్ చేసుకొని పోదాం.
ఇప్పుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి చలమల కృష్ణారెడ్డి అంటారు, ఆయన ఏమీ చేయలేదు,
ఏమి
అసలు ఆయన ఏమీ చేయలేదు అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళనే తీసుకొని పోదామా మనం? మనం ఛాలెంజ్ చేద్దామన్నా, వాళ్ళిద్దరిని తీసుకొని పంప పక్క చూపి.
పక్క చెప్పు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి చెప్పు, ప్రభాకర్ రెడ్డి చలమల కృష్ణారెడ్డి గారు.
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి కానీ ఆయన మీద అపోజిట్గా మాట్లాడుతున్న చలమల్ల కృష్ణారెడ్డి అపోజిట్గా మాట్లాడుతున్న ఎవరైనా సరే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రండి మీరు కారు పెడతారా, నేను బుక్ చేయమంటే నేను ఒక కారు తీసుకొస్తా, పోదాం, నేను చూపిస్తా. చూపిస్తే మీరు నేను చెప్పింది నిజమైతే మీరేం చేస్తారు? మీరు అబద్ధం అంటారు కానీ నేను నిజమని ప్రూవ్ చేస్తా. రాజగోపాల్ రెడ్డి గారు చేసిన మంచి పనులు, వారు చేస్తున్న మంచి పనులు అన్నీ చూపిస్తాం. అది నిజమైతే మీరేం చేస్తారు? డైరెక్ట్గా సవాల్ విసురుతున్నా, మీరు చెప్పాలి.
అదే
ఆ revanth reddy గారే వీళ్ళతోటి ఎందుకు మాట్లాడిస్తున్నారు? ఏంటి మీ మైండ్ గేమ్ ఏంటి అర్థమవుతలేదు.
సరే, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వాళ్ళకు మంత్రి పదవి ఇవ్వడము ఇంపార్టెంటా? ఎంపీగా చేసి ఎమ్మెల్సీగా చేసి రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యి వేలాది మందికి సపోర్ట్ చేసి ఒక నిజాయితీపరుడు ఉండి ఆ వైన్సులు కూడా బంద్ చేయించి
అనుభవం ఉంది కదన్నా. మద్యపానం మొత్తం క్లోజ్
ఒక ఆదర్శంగా ఉన్న వ్యక్తికి మోస్ట్ ఇంపార్టెంట్. కరెక్ట్ చెప్పు, నిజాయితీగా చెప్పు. ఇప్పుడు కులము బీసీ ఎస్సీ ఎస్టీ అనేది కొద్దిసేపు మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడు కులం ఒక్కటి ఉంటే సరిపోతుందా?
కాదు కదన్న.
మెరిట్స్ మిగతా నిజాయితీ కానీ మెరిట్స్ కానీ ఒక అనుభవం కానీ ఇవన్నీ కూడా ఉండాలనేది మీరు ఏం ఆలోచిస్తారు?
ఖచ్చితంగా అన్నీ ఉండాలన్న, అన్నీ కలవలకున్న ఉన్న నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ అన్న. ఖచ్చితంగా అలాంటి వ్యక్తికి రావాలి. ఎందుకంటే చెప్తున్నా కదన్న, ఆయనకు అలాంటి వ్యక్తికి పదవి వస్తే ఒక వంద ఒక వందల మందికి ఆర్థిక సహాయం చేస్తాడు, ఒక వందల మంది ప్రాణాలు కాపాడుతాడు అన్న. ఇది ఇప్పుడు ఇప్పుడున్న ఇదిలో ప్రాణం కన్నా విలువైనది ఏం లేదు, ప్రాణం కన్నా విలువైన అలాంటి ప్రాణాన్ని నిలబెడుతున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దేవునితో సమానం.
మరి
అవునా? ఇది చెప్తున్నా కదా, రీసెంట్గా నేను ఇది ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పినటువంటి తంగడపల్లి గ్రామంలో దాసరి వెంకటేష్ చనిపోయే స్టేజ్లో ఈరోజు బయట తిరుగుతున్నాడంటే,
సరే నువ్వు ఒకసారి కలుపు.
వెంకటేష్
హలో అన్న.
వెంకటేష్ బాగున్నావా?
మంచిగానే ఉన్నా.
ఫ్రీగా ఉన్నావా వెంకటేష్?
ఫ్రీగానే ఉన్నా.
నేను mahipal yadav అన్న దగ్గర ఉన్నా. mahipal yadav అన్న ఇంటర్వ్యూ చేస్తున్నారు P M R T V P M R T V channel.
P M R T V channel.
అయితే రాజగోపాల్ అన్న అంశం వస్తే నాకు తెలిసిన పిల్లాడికి రాజగోపాల్ అన్న సహాయం చేసిండు, హాస్పిటల్లో హాస్పిటల్లో వైద్యం చేయించిండని చెప్పిన అన్న నమ్మట్లేదు.
ఓకే అన్న.
ఒకసారి మాట్లాడు అన్నతోటి.
మాట్లాడతాను.
వెంకటేష్ భాయ్, మీది ఏ ఊరు?
తంగడిపల్లి అన్న మాది.
తంగడిపల్లి అంటే చౌటుప్పల్ పక్కకే ఉంటుంది.
అవునన్నా, చౌటుప్పల్ మున్సిపాలిటీ.
Okay okay. అయితే నేను ఏం చెప్తున్నా అంటే అదే అసలు ఏంది స్టోరీ ఒకసారి చెప్పు. అసలు మీ తంగడిపల్లి, నీ పేరు వెంకటేష్, అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
అమ్మ నాన్న కూలి పని అన్న, వ్యవసాయం అంటే మాకు.
అసలు ఏమైంది చెప్పు, నీకు ఏమైంది? ఏదో అనారోగ్య సమస్య అంటుండు, ఏదో అంటుండు, ఏమైంది అసలు ఒకసారి చెప్పు.
అంటే ఒక గత రెండు సంవత్సరాల కింద నాకు పేగు ఇన్ఫెక్షన్ అయ్యింది అన్న.
పేగు ఇన్ఫెక్షన్, పేగులు ఖరాబ్.
ఆహా,
అయితే అంతకుముందుకే రెండు సార్లు సర్జరీ అయింది, అది సెట్ కాలేదు. అది చాలా ఆర్థికంగా అయిపోయింది అప్పటికి. అయితే సారు రాజగోపాల్ రెడ్డి సారు తెలుసుకొని మన ఇంటికే వచ్చిండన్న.
మీ ఇంటికి వచ్చిండా తంగడిపల్లి?
అవునన్న, ఇంటికే వచ్చిండు తంగడిపల్లికి. ఒకరోజు నైట్ వచ్చిండే. నా పరిస్థితి చూసి మరీ దారుణంగా ఉండే అన్న, చనిపోయే స్టేజ్ నాది. అయితే సార్ వెంటనే చూసి అపోలో హాస్పిటల్ నుంచి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంబులెన్స్ వచ్చింది. అక్కడ జాయిన్ చేయించిండు. నువ్వు నీకేం కాదు, నేనున్నా, నీకు ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటా అని మాట ఇచ్చిండు అన్న. వెంటనే అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళేది.
ఇది ఎప్పుడు, రెండు సంవత్సరాల క్రితమా?
అవునన్న, బై ఎలక్షన్ టైం అప్పుడన్న. ఇక మొత్తం హాస్పిటల్ పోయిన నుంచి సర్జరీ అయింది, వచ్చినన్న, మంచిగా అయ్యి వచ్చిన.
ఆహా, బతికి అంటే బతకరనుకున్నోడు కూడా బతికినావు.
బతకలేని ఇక అనుకున్నా. సార్ రావడం ఒక దేవుడిలాగా వచ్చింది సారు, బతికిచ్చిండు అన్న. ఈరోజు
ఎంతైంది హాస్పిటల్ బిల్? ఎంత అయి ఉంటుంది?
సుమారు ఎనిమిది లక్షల దాకా అయిందన్న నాకు తెలిసినంత వరకు.
ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షల బిల్లు కట్టిండా?
ఎనిమిది లక్షలు సారే బిల్లు పెట్టిందన్న.
ఏ నిజం చెప్పండి అబ్బా. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, చలమల్ల కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఏంటంటే ఆయన ఎవరికి సాయం చేయలేదు, అదంతా నిజం కాదు అని వాళ్ళు చెప్తున్నారు. నువ్వేమో నాకు ఎనిమిది లక్షలు పెట్టి నాకు పేగు ఇన్ఫెక్షన్ అయితే దాన్ని ఆపరేషన్ చేయించి బతికించిన నువ్వు అంటున్నావు. ఇప్పుడు నీ మాట నమ్మల్లా, ఇప్పుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, చలమల్ల కృష్ణారెడ్డి మాట నమ్మన్నా? నిజం చెప్పాలంటున్నావు. ఒకసారి నేను అవసరం అంటే మీ ఊరికి కూడా వస్తాం మరి.
రా అన్న, అట్లేం లేదు. నా గురించి తెలుసా అన్న, చాలా వరకు సోషల్ మీడియా కానీ ఊర్లో కానీ చాలా వరకు తెలుసు అన్న. నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉంది, సార్ వచ్చినట్టుగా చూపించినట్టుగా ప్రతి ఒక్కటి ఉందన్న నా దగ్గర.
ఎనిమిది లక్షల బిల్లు కట్టిరు కదా, ఇప్పుడు మళ్ళీ మీరు ఏమన్నా తిరిగి వాళ్ళకి ఇవ్వాలా?
లేదన్న, సారే పెట్టింది మొత్తం, నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్న.
అంటే ఇప్పుడు అప్పు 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 లెక్కనా అప్పు లెక్కనా ఇచ్చింది?
లేదన్న, అప్పు లెక్క కాదు, సార్ నాకు సహాయం చేసిన, నన్ను బ్రతికిచ్చిన.
జీరో వడ్డీకి ఏమన్నా ఇచ్చిండా? మళ్ళీ ఎప్పటికన్నా నీకు జాబ్ వచ్చినాక కానీ ఎప్పుడన్నా తిరిగి ఎనిమిది లక్షలు ఇవ్వాలని చెప్పి అట్లాంటిది ఏమన్నా రాసుకున్నారా?
అట్లాంటిది ఏది లేదన్న. సార్ సొంత
నిజం నిజంగా అంటున్నావు, ఎనిమిది లక్షల రూపాయలు నీవు అంటే మీకు అంతకుముందు ఏమైనా పరిచయమా, క్లోజా?
లేదన్న, నాకు ఏ రోజు ఏ పరిచయం లేదు, నాకు ఎలాంటి పార్టీలో కూడా పోనన్నా నేను. సార్ సారు రావడమే అదృష్టం, నా అదృష్టం అనుకుంటున్నా. ఈరోజు ఇంకా బ్రతుకున్నా అంటే సారే అన్న.
ఓకే ఓకే. ఇప్పుడు శ్రీనివాస్ ఏమంటుండంటే చాలా వేల మందికి సాయం చేసిండు రాజగోపాల్ రెడ్డి గారు, దాంట్లో నాకు తెలిసిన ఒక వ్యక్తి వెంకటేష్ అని చెప్పి నీకు చెప్పిండు. నిజంగానే మీ మునుగోడు నియోజకవర్గంలో కానీ లేదంటే భువనగిరి పార్లమెంటు సెగ్మెంట్లో కానీ చాలామందికి సాయం చేస్తుంటాడా, లేకపోతే నీ ఒక్కరికే చేసిండా నీకు తెలిసిన కాడికి?
నాకు తెలిసిన కాడికి అయితే చాలా మందికి చేసిన అన్న. నేను ఉన్న పరిస్థితుల్లో అప్పుడే అదే టైంలో మా గల్లీలోనే దగ్గర దగ్గర పది మంది దాకా చూసిపోయిండు అ- అదే రోజు నైట్.
ఆహా.
ఆ రోజు అదే నైట్ చూసిండు, చాలా వరకు హాస్పిటల్కే పంపించిండు. కొంచెం ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లకు అమౌంట్ ఇచ్చిండు. చాలా వరకు హాస్పిటల్నే చూపించిండు అన్న.
ఓకే. అక్కడ జూనియర్ కేసీఆర్ అంటారు, నరసింహ అని ఉంటాడు మీ తంగడపల్లిని.
ఆ, ఆ, అవును అవునన్న, మా ఇంటి దగ్గరనే.
ఆయన ఆయన ఎస్సీఏ అయితే ఆయనకు ఆయన కూడా ఒక లక్ష రూపాయలు ఇచ్చింది నేను చూసిన ఆ రోజు మా ఛానల్లో కవర్ చేసినాం.
ఎస్సీ అవునన్న. నిజ- ఆ,
అప్పట్లో నేను ఉప ఎన్నికలప్పుడు తంగడపల్లికి వచ్చినా నేను,
ఇప్పుడు ఉండే
అవునన్న, నిజమన్న అదైతే.
మేము అమెరికా నుంచి ఒక లక్ష రూపాయలు సాయం చేయించింటే మేము అది చూసిండు అన్నట్టు సోషల్ మీడియాలో చూసి తంగడపల్లి నరసింహ ఆయన నరసింహ అంటే జూనియర్ కేసీఆర్ అంటే ఆయనకు ఒక లక్ష హెల్ప్ చేసినట్టున్నాడు.
అవునన్న, మా ఇంటి దగ్గరనే ఉంటాడు.
అదే అదే అదే. అయితే వెంకటేష్ ఇప్పుడు మంచిగా పని చేసుకోగలుగుతున్నావు మరి నువ్వు?
అవునన్న, మంచిగానే ఉన్నా, మంచిగానే పని చేసుకుంటున్నా. సారే ఇంకేదన్నా జాబ్ పెట్టిస్తా రా అని కూడా చెప్పిండన్న.
అబ్బా మళ్ళా అట్లా కూడా ఇప్పటికి మీకు టచ్లో ఉంటారు అయితే.
ఆ, ఉంటానన్న. ఎప్పుడు పోయినా గుర్తు.
ఇప్పుడు వృద్ధులకు కూడా కొందరికి కంటి ఆపరేషన్లు చేయించిండు అని వెంకటేష్ లాంటి వాళ్ళు చెప్తున్నారు, నిజమేనా అది?
ఆ, ఆ, నిజమే అన్న.
ఏదో మళ్ళీ school first second third government స్కూళ్ళల్లో వచ్చిన వాళ్ళకి కూడా
అవును, అమౌంట్ ఇస్తుండ అన్న.
ప్రైజ్ మనీ అమౌంట్.
మీ ఊర్లో వచ్చిందా తంగడపల్లిలో?
తంగడిపల్లి మొన్న ఇచ్చిన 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 అన్న.
అన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇచ్చింది, తంగడపల్లిలో కూడా ముగ్గురికి వచ్చినాయా?
అవునా.
అదే అదే అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం అనుకుంటున్నాం. అవసరం అనుకుంటే నేను ఒకవేళ సందర్భం ఉంటే తంగడపల్లికి వస్తా, మీ ఊర్లో మీ గల్లీలో అందరిని అడుగుతా. మరి
ఆ, రా అన్న.
మీరు రెడ్డిలా?
లేదన్న, ఎస్సీ అన్న మేము మాదిగా.
ఎస్,
మరి ఇప్పుడు వీళ్ళు చాలామంది ఆయన ఓన్లీ రెడ్డిలకే చేసిండని కొందరు అంటారు, కొందరు
లేదన్న, మాలాంటి వాళ్ళకే చేసిండు అన్న. చెప్పాలంటే నేను చాలా చూసిన కాబట్టి
అది కరెక్ట్,
ఎస్సీ ఎస్టీ బీసీలకే ఎక్కువ చేసిండంటారా?
అవునన్నా.
సరే వెంకటేష్, ఏం చెప్తావు మరి ఫైనల్గా ఇప్పుడు మన ఛానల్ ద్వారా తెలంగాణ ప్రజలకు రాజగోపాల్ రెడ్డి గారి గురించి? అంటే మీరు నువ్వే అంటున్నావు నా ప్రాణం కాపాడిన దేవుడు అని, ఆయన గురించి కొందరు చెడుగా మాట్లాడేటోళ్ళకి ఏం చెప్తారు?
చెడుగా చెడుగా మాట్లాడేటోళ్ళు అంటే వాళ్ళు చూడరుగా అన్న ఇలాంటి మంచి పనులు. ఆయన గురించి తప్పుడు తప్పుడుగా మాట్లాడేటోళ్ళు ఎక్కువ అన్న మన మునుగోడులోనైతే.
అది కరెక్ట్, అంతే కన్నా.
అదే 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 మంచి.
ఆయన ఎంతో మంచి చేసిండో మాకు తెలుసు అన్న, ఈ మునుగోడు ప్రజలకు తెలుసు.
ఓకే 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 ఓకే. అంటే ఇప్పుడు మీరు ఎస్సీ అయినా కానీ రెడ్డిలకు ఇచ్చినా మీకేం ప్రాబ్లం లేదంటావు?
లేదన్న, అలాంటి మంచి వ్యక్తిని వదులుకోలేమన్నా.
Okay Venkatesh, thank you.
Okay.
Right,
Thank you Venkatesh.
okay. మొత్తానికైతే
చూసినా కన్నా అదే నేను చెప్తున్నా కదా, రాజగోపాల్ రెడ్డి గారిని ఒక సామాజిక వర్గం కదా, అన్ని సామాజిక వర్గాల ప్రజల అభిమానించిన నాయకుడు. ఇప్పుడు ఆయన చేసిన సేవలు కూడా ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసమే చేసిండు. ఓసీల కోసం చాలా తక్కువ ఉంటుంది. మీరు చూసుకుంటే ఆయన హిస్టరీ చూసుకుంటే ఎక్కువ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసమే చేసిండు. ఇప్పుడు చూసిన ఎనిమిది లక్షల రూపాయలు ఇవాళ రేపట్ల మన దగ్గర ఈయనన్నా మన జేబులో వంద రూపాయలు ఉంటే పది రూపాయలు వానికి ఇవ్వాలంటే దిల్లు ఉండాలన్న.
ఒక ఎనిమిది వేలు కూడా ఇయ్యరు. అవును.
అంటే కొంతమంది సన్నాసులు అంటారు, ఏమంటే రాజగోపాల్ రెడ్డి దగ్గర కోట్లు ఉన్నాయరా అందుకే ఇస్తున్నారు. అరే కోట్లు ఉన్నా కానీ అందులో నుంచి ఒక లక్ష రూపాయలు తీయాలంటే దిల్లు ఉండాలి, మనసు ఉండాలి, సోషల్ కన్సర్న్ ఉండాలి.
ఇప్పుడు revanth reddy దగ్గర కూడా మస్తున్నాయి. ఆయన ఎక్కడ ఒక ఆశ్రమం కట్టించింది లేదు, ఒక వేల మందికి ఇక్కడ అపోలో హాస్పిటల్లో బిల్లులు కట్టింది లేదు.
లేదు.
మరి revanth reddy దగ్గర, మరి మన కేసీఆర్ దగ్గర కూడా ఉన్నాయి, కేటీఆర్ దగ్గర ఉన్నాయి.
అవును, అదే అన్న నేను చెప్తున్నా కదా, మన రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలతో ఎవరితో కూడా కంపేర్ చేసుకోవడానికి లేదు. రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి యూనిక్ అంతే. ఇక ఆయనకు ఆయన కాలు గోటి కూడా సరిపోరు ఇంకా మిగతా వాళ్ళని. మీరు చెప్తున్నారు కదా నాయకులు revanth reddy అయినా కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా అంటే సర్వీసు అంత బాగా. అంటే ఇప్పుడు చెప్తున్నా అన్న, కోట్లు ఉన్నాయి ఇస్తున్నారని కొంతమంది సన్నాసులు అంటున్నారు. కోట్లున్నా సరే ఆ జైలుకి రూపాయి ఇవ్వ ఒక లక్ష రూపాయలు ఇవ్వాలంటే దిల్లు ఉండాలి, మనసు ఉండాలి, సోషల్ కన్సర్న్ ఉండాలి, జనాలకు మంచి చేయాలన్న తపన ఉండాలి, సామాజిక స్పృహ ఉండాలి. ఇలాంటి ఉన్న నాయకులు ఈ మన రాష్ట్రంలో యూనిక్ రాజగోపాల్ రెడ్డి గారు.
Right, thank you, thank you Srinivas.
Thank you అన్న.
ఇదండి శ్రీనివాస్తో సంచలన ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి pmr tv. జై జవాన్, జై కిసాన్, జై హింద్.